ఒకటి రాశాడు, వాళ్ళు నా ఎదురింటోడి కోసం వచ్చినప్పుడు హిట్లర్ మనుషులు నేను గొంతిప్పలా, కమ్యూనిస్టుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా, సోషలిస్టుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా, ట్రేడ్ యూనియన్ నాయకుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా, జ్యూస్ కోసం వచ్చినప్పుడు, యూదుల కోసం వచ్చినప్పుడు నేను గొంతిప్పలా. నాకు నన్ను కూడా అరెస్ట్ చేసే టైంకి గొంతిప్పడానికి ఎవరు లేరు, సమాజం అంతా జైల్లో ఉన్నారు, నలిగిపోయారు, చనిపోయారు. అలాంటిది తనా మనాని భేదం లేదు. తప్పు జరిగినప్పుడు అందరం హరీష్ గారికి మనకు అన్యాయం జరిగితే అది నాకు అన్యాయం జరిగినట్టు నేను వచ్చి మాట్లాడాలి. ఒక దళిత డ్రైవర్ని ఒక M L C, Y C P M L C door delivery చేస్తే అది దళిత కుటుంబానికి జరగల, pawan kalyan కూడా జరిగింది, pawan kalyan కూడా జరిగింది. చాలా బాధ అది. ఇంతమంది మీద తొమ్మిది వేల మంది బీసీల మీద కేసులు పెడితే అది pawan kalyan మీద కూడా కేసులు పెట్టినట్టు అది. ఇంతమంది ఉపాధి దెబ్బ కొడితే pawan kalyan పొట్ట మీద కూడా కొట్టినట్టు. ఎందుకంటే నాయకులు బాధ్యత తీసుకోకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోద్ది. ముప్పై వేల మంది ఆడబిడ్డలు మాయమైపోతే సమాజంలో అదృశ్యమైపోతే ఈ సోకాల్ ముఖ్యమంత్రి క్లాస్ వార్ గురించి మాట్లాడే వ్యక్తి ఒక్క ప్రెస్ మీట్ పెట్టలే ఈ రోజు వరకు. అందుకని మీకు కావాల్సింది లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉండాలి. అందుకని నేను మీకు మాట ఇస్తున్నా, ఒక్కడు అన్యాయం చేసినా తోలు తీసేస్తాం, అలాంటి ప్రభుత్వాన్ని తీసుకొస్తాం. ఈ నేలలో దాదాపు హయ్యెస్ట్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, తొమ్మిది వేల బీసీ దాడులు, ఇరవై ఏడు దళితులకు సంబంధించిన అభివృద్ధి పథకాలను తీసేశారు, ముప్పై బీసీ పథకాలను తీసేశారు. కొత్త ప్రభుత్వం మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇది మీ మీ వాట్సాప్ల్లో ఈ మేనిఫెస్టోని మీరు చూడండి. ఇది కష్టం అని నాకు తెలుసు, కానీ పని చేసేవాడు ఉంటే మనకి ఇన్నోవేషన్ ఉంటుంది, out of the box thinking ఉంటే తప్ప. నేను మీకు చెప్పాను పోలవరం గురించి, లక్ష అరవై వేల మంది మనకి నిరాశ్రులైతే గిరిజన రైతాంగం, గిరిజనేతరులందరికీ కూడా నేనేం చెప్పాను, మనకు సెస్ విధించి ఐదు కోట్ల మంది ప్రజలకి బాగయ్యే పోలవరం కోసం అరవై రూపాయల మందిని రెండు వందల రూపాయలు కొనే స్థాయిలో కనీసం ఒక రూపాయి కూడా పెట్టలేము పోలవరం కోసం అందరం కలిపి. అందుకు దాంట్లో భాగంగా నేను కోటి రూపాయలు నేను అనౌన్స్ చేశాను నిన్న మనకి మనకి పోలవరం మనకి పునరావాసం బాధితులందరికీ కూడా. ఎందుకు చెప్తున్నానంటే మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో ఇవన్నీ కాదు, బాధ్యత తీసుకున్న నాయకులుంటే ఏదైనా సాధించగలరు. అందుకని మీరు మనస్ఫూర్తిగా మీ భవిష్యత్తు కోసం ఓటు వెయ్యండి.
అలాగే హార్టికల్చర్ రైతాంగం కానీ, ఆక్వా రైతాంగం కానీ, ధాన్యం మనకి వరి రైతాంగానికి మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటాం. ఒకసారి మీరు మేనిఫెస్టోని సంపూర్ణంగా మన నాయకులు చదివి వినిపిస్తారు మీకు. మీ అందరికీ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మండపేట పెద్దలందరికీ చెప్తా ఉన్నా, చివరికి తగ్గేదేలే అంటావా? మీరు తగ్గబట్టే కదా, మీరు సినిమాలో చెప్పడం కాదు, రియల్ లైఫ్లో తగ్గకూడదు కదా. మీరు ఇలా అని చెప్పి తగ్గేదేలంటే కుదరదు, నిలబడాలి మళ్ళీ బయటకు వచ్చి. సినిమాల్లో మీరు కూర్చోబెట్టి తగ్గేదేలా అని మీరు సోషల్ మీడియాలకి వాట్సాప్లకి ఇస్తే సరిపోదబ్బా. మీరు ఓటేసేటప్పుడు తగ్గకుండా ఓటేయండి, అది కదా దమ్మంటే. నా ఆరోగ్యం జాగ్రత్త కరెక్ట్, ప్రతి చోట ఎక్కడ నా ఆరోగ్యం జాగ్రత్త. వైసీపీ నాయకుడు ఉన్నంతకాలం నాకు ఆరోగ్యం ఎలా చెప్పాలి, రోడ్ల మీద పడాలి, కళ్ళు తిరిగి పడాలి, దెబ్బలు తినాలి, ఏదైనా చేయాలి, మీకోసమే కదా. నేను ఈ ఎండలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇద్దరికి మీ అందరికీ చేతులు పెట్టి దాన్ని రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నా. నా ఆరోగ్యం కాదు, మీ ఆరోగ్యం బాగా చూసుకోండి ముందు. మీ ఆరోగ్యం బాగా చూసుకోండి, ఆడబిడ్డల భద్రత చూసుకోండి ముందు, రైతాంగాన్ని బాగా చూసుకోండి. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొకటి ఒకటే ఒక మాట చెప్పి నేను బయలుదేరుతాను. మిగతా మనకి యలమంచిల్లోనూ పెందుర్తిలో మీటింగ్లు ఉన్నాయి. ఒకటే అడిగారు జోగేశ్వరరావు గారు, మీరు రావాలి. ఒకటేంటంటే మన మండపేట మనదని చెప్పడానికి వచ్చాను.